Welcome to A1TV Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. కర్నూలు జిల్లా ఆదోని మండలం హనవాలు గ్రామంలో దుర్గాదేవి దేవాలయంలో దేవీ నవరాత్రి పూజలు గ్రామ పరిధిలో పెద్దలు, మహిళలలో యువకులు అందరూ కలిసి అమ్మవారి పూజలు ఘనంగా నిర్వహించారు. గ్రామ పూజారి వెంకటేశ్వర స్వామి మాట్లాడుతూ గ్రామంలో కొన్ని సంవత్సరాల నుండి దసరా దేవి నవరాత్రులు గ్రామంలో ఉన్నటువంటి అందరూ కలిసి 9 రోజుల పాటు ఈ కార్యక్రమం నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
నమః. ముందుగా అందరికీ దసరా శరన్నవరాత్రి ఉత్సవాలకు శుభాకాంక్షలు. అమ్మవారు హనవాలు గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. అమ్మవారు ప్రతి సంవత్సరం దసరా ఉత్సవాలకు ముస్తాబవుతుంది. 9 రోజులు 9 అలంకారాలతో ఊర్లో ఉన్న గ్రామ పెద్దలకు, పిల్లలకు అందరికీ ఒక్కో రోజు ఒక్కో విధంగా అలంకారంతో ముస్తాబై అందరికీ ఆశీర్వదిస్తుంది. ఈ రోజు 10వ రోజు అమ్మవారు మహాలక్ష్మి అవతారంలో వెలసిల్లింది. ఊర్లో ఉన్న గ్రామ పెద్దలు, పిల్లలు, ఆడవాళ్ళు అందరికీ ఆయుష్ ఆరోగ్యం అమ్మవారు సమకూర్చాలని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ. నా పేరు యువరాజ్ ఆచారి.